అందరికీ నమస్కారం. Saraswathi Telugu Sahithyam ఛానల్కు స్వాగతం. నా పేరు కంబం సిద్ధారెడ్డి. ఈ వీడియోలో నేను కుమార శతకములోని ముప్పై ఒకటి నుండి నలభై పద్యాలను మీకు వివరించబోతున్నాను. పాపపు పని మది తలపకు, చేపట్టిన వారి విడువ చేయకు, కీడున్ లోపల తలపకు, క్రూరుల ప్రాపును మది నమ్మబోకు రహిని కుమారా. పాపపు పని మది తలపకు, చేపట్టిన వారి విడువ చేయకు, కీడున్ లోపల తలపకు, క్రూరుల ప్రాపును మది నమ్మబోకు రహిని కుమారా. ఓ కుమారా, హృదయమునందు పాపకార్యములను ఏ మాత్రమును తలంచకూడదు. ఎవరికైనను కాపాడెదనని అభయమిచ్చిన తరువాత ఎట్టి పరిస్థితిలో కూడా వదిలివేయక రక్షించవలెను. మనసునందైనా పరులెవ్వరికి నీ కీడును తలపెట్టకూడదు. అలాగే దుర్మార్గులను మనసునందైనను ఏ మాత్రము నమ్మకూడదు అని భావము. బూటకపు వర్తనముంకని జూటది వీడనుచు తప్పంచూతురుగా ఆ బాటను విడి సత్యము మది పాటించి నటించువాడే నరుడు కుమారా. బూటకపు వర్తనముంకని జూటది వీడనుచు తప్పంచూతురుగా ఆ బాటను విడి సత్యము మది పాటించి నటించువాడే నరుడు కుమారా.
ఓ కుమారా, మోసపూరితమైన చెడు మార్గాలను అవలంబించుటను, అసత్యమైనట్టి నడవడికతోడి ప్రవర్తనను మానివేయుము. వీటి వలన నిన్ను అబద్ధములాడువాడని తప్పుగా భావించెదరు. కావున అట్టి చెడువైన త్రోవలను వదిలివేసి సత్యమును మనసునందు నిలిపి పాటిస్తూ నడచినట్టి వాడే ఒక మంచి మనిషిగా ప్రఖ్యాతి చెందును అని భావము. సంపద గల వారిని మోదింపుచు చుట్టుకొని ఇందురెల్లప్పుడూ ఆ సంపద తొలంగిన ఉపేక్షింపుదుర వివేక జనులు క్షితిని కుమారా. సంపద గలవారిని మోదింపుచు చుట్టుకొని ఇందురెల్లప్పుడూ ఆ సంపద తొలంగిన ఉపేక్షింపుదుర వివేక జనులు క్షితిని కుమారా. ఓ కుమారా, కొందరు అవివేకులు ఈ జగత్తునందు సంపదలతో ఐశ్వర్యవంతులైన వారి చెంతకు చేరి వారిని సంతోషపెట్టడమే గాక పొగడ్తలతో ముంచెత్తుతూ వారిని అంటిపెట్టుకొని ఉండెదరు. వారు ధనాన్ని కోల్పోయి ధనహీనులైన వెంటనే వారిని నిర్లక్ష్యము చేయడమే గాక వారి సమీపమునకు కూడా వెళ్ళరు కదా అని భావము. తనకు విద్యాభ్యాసంబును చేసిన వాని కన్నా పొలుపుగన్ పది రెట్లును తూగు తండ్రి వానికి జననియున్ పది రెట్లు తూగు జగతిన్ కుమారా. తనకు విద్యాభ్యాసంబును చేసిన వాని కన్నా పొలుపుగన్ పది రెట్లును తూగు తండ్రి వానికి జననియున్ పది రెట్లు తూగు జగతిన్ కుమారా.
ఓ కుమారా, విశాలమైన ఈ లోకంలో చదువును నేర్పినట్టి గురువు కంటే మన భవిష్యత్తుకు ఒక మార్గమును చూపిన తండ్రి పదింతలు ఎక్కువ. అట్టి తండ్రి కన్నా నవమాసములు మోసి కని పెంచిన తల్లి పదింతలు ఎక్కువతో సరితూగును అని భావము. మనుజుడు సభ్యుడు తానై కనియున్న యథార్థమెల్ల కానిన ఎట్లా మనుజుండు పలుకకున్నను ఘనమగు పాతకము నాడు కనును కుమారా. మనుజుడు సభ్యుడు తానై కనియున్న యథార్థమెల్ల కానిన ఎట్లా మనుజుండు పలుకకున్నను ఘనమగు పాతకము నాడు కనుము కుమారా. ఓ కుమారా, మనిషిగా జన్మించినట్టివాడు విచక్షణతో ఉచితానుచితములను గ్రహించి మసలు కొనవలెను. తనకు తానుగా చూచినట్టి వాస్తవమును సత్యమును అంతయు చూచినది చూడనట్లుగా ఎట్టి స్థితినందు పలుకరాదు. అట్లు ప్రవర్తించిన ఎడల మహాపాతకములు సంభవించునని భావము. ధరణిని పరోపకారాచరణ వ్రత నిష్ఠా ఎప్పుడు సలుపుము నీకా తెరగుపవాసాది వ్రతవర కర్మము కంటే మేలు వచ్చు కుమారా. ధరణిని పరోపకారాచరణ వ్రత నిష్ఠా ఎప్పుడు సలుపుము నీకా తెరగుపవాసాది వ్రతవర కర్మము కంటే మేలు వచ్చు కుమారా. ఓ కుమారా, ఈ ధరణిపై ఎప్పుడు కూడా తనకు కలిగిన దానిలో ఇతరులకు ఉపకారమునే చేయవలెను. ఎట్లనగా నియమానుసారము మంచి ఆచారాలను పాటిస్తూ మంచి నియమ నిష్టలతో వ్రతములను ఆచరించడం వలన వచ్చేది ఫలము కన్నను పరులకు సహాయము చేయడం వలన కలుగునట్టి ఫలమే అధికముగా వచ్చునని భావము.
కులబామల విడువకు వెలిపొలతుల వీక్షించి మోహమును పొరలకు మీ కలుడందు రెట్టివారలు కులహీనుడు పుట్టెననుట కొరలు కుమారా. కులబామల విడువకు వెలి పొలతుల వీక్షించి మోహమును పొరలకు మీ కలుడందు రెట్టివారలు కులహీనుడు పుట్టెననుట కొరలు కుమారా. ఓ కుమారా, అగ్ని సాక్షిగా వివాహమాడినట్టి భార్యను ఏ స్థితినందైనను వదిలివేయకుము. పరస్త్రీలను చూచి వ్యామోహముతో పరితపించకూడదు. అట్లు ప్రవర్తించిన ఎడల నిన్ను దుర్మార్గుడని అనెదరు. తుదకు కులహీనుడు జన్మించెనను మాటయే ఈ లోకమున యథార్థమై నిలిచియుండును కదా అని భావము. తనపై దయవుల్కొనన్ కనుగొన ఏ తెంచినను శీల గురుమతులను వందనముగ భజింబందగు మనమలరగ ఇదియు విబుధమతము కుమారా. తనపై దయవుల్కొనన్ కనుగొన ఏ తెంచినను శీల గురుమతులను వందనముగ భజింబందగు మనమలరగ ఇదియు విబుధమతము కుమారా. ఓ కుమారా, ఎవరైనా మన పట్ల కరుణార్థ హృదయంతో మనకు మేలు చేయ పూనుకొని వచ్చినట్టి అట్టి వారిని గౌరవించి నమస్కరింపుము. వారి యొక్క మనస్సును సంతోషింపచేయుట ఇట్టిదియే బుద్ధిమంతులైన పెద్దల పట్ల నీవు అనుసరించదగిన విధానము ఇదియే అని భావము. ధీరుడు తనదగు సంపద జారిన ఎడా చింతనుంద జాలక తాన్ లక్ష్మీరమణుని వరచరణంబోరుహములు కొలిచి ముక్తి పొందు కుమారా. ధీరుడు తనదగు సంపద జారిన ఎడా చింతనొంద జాలక తాన్ లక్ష్మీరమణుని వరచరణంబోరుహములు కొలిచి ముక్తి పొందు కుమారా. ఓ కుమారా, ధైర్యవంతుడైన మనుజుడు తనవైన సంపదలు కోల్పోయినప్పటికీ ఏ మాత్రముయును విచారపడక ఆ లక్ష్మీనాథుడగు శ్రీ మహావిష్ణువు యొక్క పాద పద్మాలను ఆశ్రయించి సేవించుతూ మోక్షమును పొందును కదా అని భావము. అలసరసాన్నంబులా పరిమళము కలుగు వస్తువులను మహితలయానంబులా ఆసనములా ఉబ్బకు కలుగుం జనుకాల వశముగాను కుమారా. అలసరసాన్నంబులా పరిమళము కలుగు వస్తువులను మహితలయానంబులా ఆసనములా ఉబ్బకు కలుగుంజను కాలవశముగాను కుమారా. ఓ కుమారా, ఈ సువిశాలమైన ధరణి యందు ప్రఖ్యాతికెక్కునట్లుగా సకల ప్రాణికోటికి అవసరమగు అన్నముయును సువాసనలు కలుగునట్టి వస్తు సముదాయమును వాహనములును ఆసనములును ఇవన్నీయు కాలముననుసరించి క్రమముగా కలుగుచుండును. ఇట్టి సౌకర్యములతోడి విలాసమును చూచి ఎంత మాత్రముయును గర్వమును పొందకుము. ఒకవేళ విధి అనుకూలించని కాలమున అన్నియును మన నుంచి దూరమగునని భావము.
మా ఛానల్ని లైక్ చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. ఈ వీడియోపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. క్రింద ఉన్న గంట సింబల్ని నొక్కండి.